Welcome to my YouTube channel Ramesh online. కోర్టులో పెన్షనర్లకు భారీ విజయం. 11 సంవత్సరాల తర్వాత కమ్యూటేషన్ తగ్గింపు లేదు. భారత పెన్షనర్లందరూ కోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం అనే వివరాలు అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, కోర్టులో పెన్షనర్లకు పెద్ద విజయం. భారత పెన్షనర్లు కోర్టు నిర్ణయాన్ని స్వాగతించారు. 11 సంవత్సరాల తర్వాత కమ్యూటేషన్ తగ్గించేది లేదు. కోర్టులో పెన్షన్లకు పెద్ద విజయం. రాష్ట్ర మాజీ జాయింట్ జనరల్ సెక్రటరీ గోపాల్ సింగ్ రావుకు రాజస్థాన్ స్టేట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మరియు అన్ని ఉద్యోగులు మరియు పెన్షన్ల సంస్థలు స్వాగతం పలికాయి. ఉద్యోగుల పదవీ విరమణ తరువాత పెన్షన్లో కొంత భాగాన్ని బేసిక్ పెన్షన్లో గరిష్టంగా 40% వరకు కమ్యూటేట్ చేస్తామని రావు చెప్పారు. పదవీ విరమణ సమయంలో నిర్ణయించిన పెన్షన్ యొక్క కమ్యూటెడ్ విలువ పెన్షన్లకు ఏకమొత్తంగా ఇవ్వబడుతుంది. దీన్నే కమ్యూటేషన్ పెన్షన్ అంటారు. ఈ కమ్యూటేషన్ పెన్షన్ అనేది మొత్తాన్ని 15 సంవత్సరాల తర్వాత ప్రతి నెల ప్రాథమిక పెన్షన్ నుండి తీసివేయటం ద్వారా తిరిగి పొందబడుతుంది. రిటైర్డ్ ఉద్యోగుల పదవీ విరమణ తరువాత చెల్లించేటువంటి పెన్షన్ యొక్క కమ్యూటెడ్ విలువను రికవరీ చేయడానికి ప్రభుత్వం 15 సంవత్సరాల కాల పరిమితిని నిర్ణయించింది. ఈ రికవరీ ఇప్పటికీ ప్రస్తుత వడ్డీ రేటు 12% మీద ఆధారపడి ఉంటుంది. దీంతో పదవీ విరమణ పొందినటువంటి పింఛన్దారులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీని కారణంగా ఇప్పుడు పదవీ విరమణ చేస్తున్న కొందరు ఉద్యోగులు దీనిని తీసుకోవడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఇది ఉద్యోగులకు స్వచ్ఛందంగా ఉంటుంది. ఈ పెన్షన్ పథకం ప్రారంభించినప్పుడు బ్యాంకు యొక్క వడ్డీ రేటు 12%. ఇందులో వడ్డీ రేటు 2006 సంవత్సరం నుంచి నిరంతరం తగ్గుతూ వచ్చింది. ఇది 2010లో 8% కూడా చేరుకుంది. ప్రస్తుతం బ్యాంకుల వడ్డీ రేటు దాదాపుగా 5%గా ఉంది. కానీ ప్రభుత్వం ఇప్పటికీ పెన్షన్ల నుండి కమ్యూట్ పెన్షన్పై 12% వడ్డీని వసూలు చేస్తుంది. కమ్యూటెడ్ పెన్షన్ కారణంగా పెన్షనర్లకు ఆర్థికంగా నష్టాన్ని పరిశీలిస్తే, రిటైర్డ్ సెక్రటేరియట్ సూపరింటెండెంట్ ఆర్ఎస్ జిందాల్తో సహా పలువురు అనుభవజ్ఞులు 10 సంవత్సరాల 8 నెలల్లో 8% కమ్యూటేషన్ మొత్తం రికవరీ చేయబడిందని లెక్కించారు. కానీ ప్రభుత్వం 15 సంవత్సరాలకే కోరుకుంటుంది. అయితే ఈ పన్ను వల్ల పెన్షన్లకు భారీ నష్టం వాటిల్లుతుంది. 10 సంవత్సరాల 8 నెలల తర్వాత కూడా రికవరీ కొనసాగితే ప్రభుత్వం తనను తాను సుసంపన్నం చేస్తుంది. దీంతో పింఛన్దారులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీని విలువ 18.3% పెరుగుతుంది. ప్రభుత్వం చేస్తున్న ఈ దోపిడీకి వ్యతిరేకంగా పింఛన్దారులు కోర్టులో వేరువేరుగా పిటిషన్లు వేశారు. జిందాల్ కేసులో కోర్టు ఫిబ్రవరి 9, 2024న CWP 2490/2024లో భవిష్యత్తులో రీకవరీని నిలిపివేస్తూ ఉత్తర్వులైతే జారీ చేసింది. అదేవిధంగా మరో పిటిషన్ 8222/2024 ఏప్రిల్ 15వ తారీఖు 2024న అయితే విచారించబడింది మరియు భవిష్యత్తులో ఈ రికవరీలు నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి.
ఈ విధంగా కోర్టు జారీ చేసినటువంటి ఈ యొక్క ఆదేశాలు ఇప్పుడు అన్ని వర్గాలకు చెందినటువంటి పెన్షన్లు అయితే ప్రయోజనం పొందేందుకు సిఏటి, ఏఎఫ్టీలు ప్రాథమిక కోర్టు కేసునైతే దాఖలు చేయవచ్చు. కోర్టు ఆదేశాల పరంగా 11 సంవత్సరాల కంటే ఎక్కువ కమ్యూటేట్ పోర్షన్ను తగ్గించడంపై స్టే ఆర్డర్ పొందేటువంటి అవకాశం ఇప్పుడైతే ఉంది. Case number 10B CWP 2490 2024, Ram Swaroop Jindal versus State of Punjab మరియు ఇతరులు. ప్రస్తుతం పిటిషనర్ తరపు న్యాయవాది ఇషాన్ కౌశల్ ఏప్రిల్ 9, 2024న మోషన్ నోటీసులు అయితే పంజాబ్ అదనపు అడ్వకేట్ జనరల్ సౌరభ్ కపూర్ రాష్ట్రం తరపున నోటీసును అయితే ఆమోదించారు. మరియు ప్రత్యుత్తరం దాఖలు చేయడానికి వారు కొంత సమయాన్ని కోరారు. ఆ తదుపరి విచారణ తేదీన ఇంకా లేదా ఆ తదుపరి విచారణ తేదీన లేదా దీనికి ముందు కానీ ప్రత్యర్థి న్యాయవాదికి ముందస్తు కాపీని ఇవ్వటం ద్వారా ఇది చేయవచ్చు. ఈలోగా మరింత రికవరీని హోల్డ్లో ఉంటుంది. కోర్టుకు వెళ్లే పెన్షనర్లు తమ కేసును CWP 9426 2023తో ట్యాగ్ చేయాలి. అంటే సంజీవ్ ప్రకాష్ శర్మ, న్యాయమూర్తి సుదీప్తి శర్మ. ఫిబ్రవరి 9, 2024 CWP 2490 మరియు 8222/2024 నంబర్లు ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి కుటుంబాల కోసం చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాయి. పదవీ విరమణ సమయంలో పొందిన పెన్షన్ యొక్క కమిటెడ్ విలువ 15 సంవత్సరాల తర్వాత పునరుద్ధరించబడుతుంది. ఈ వ్యవధిని ప్రస్తుత వడ్డీ రేట్ల ఆధారంగా లెక్కించారు. ఇది 12%గా ఉంది. అయితే అప్పటి నుంచి వడ్డీ రేట్లు తగ్గుతూ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు 5% ఉంది కాబట్టి జిందాల్ రిటైర్డ్ సెక్రటరీ పెన్షన్ యొక్క కమిటెడ్ విలువ రికవరీ మొత్తాన్ని 10 సంవత్సరాల 8 నెలల్లో తిరిగి పొందవచ్చునని కనుక్కున్నారు. కేవలం 15 సంవత్సరాల్లో మొత్తం పింఛను పునరుద్ధరించబడుతోంది. దీంతో సంబంధిత పింఛన్దారులు ఆర్థికంగా నష్టపోతున్నారు. పైన దాఖలు చేసిన సిడబ్ల్యూపి ప్రకారము గౌరవనీయులైన కోర్టు ప్రస్తుతం ఉన్నటువంటి 180 నెలలకు బదులుగా 120 నెలలు, 120 నెలలకి అనగా 10 సంవత్సరాల 8 నెలలు మించి పెన్షన్ యొక్క కమిటెడ్ విలువ రికవరీపై స్టే విధించింది. ఇది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా చెప్పుకోవచ్చు. భారతదేశం అంతటా పెన్షన్లు అయితే ఈ యొక్క కోర్టు తీర్పునైతే స్వాగతిస్తున్నామని తెలియజేయటం జరిగింది. ఈ విధంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ విధంగానే ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి విజయాలు సాధించాలని అయితే ఏపీ పెన్షన్లు కూడా కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. Thank you.